Supreme court తన పరిధి దాటి కార్యనిర్వాహక వ్యవస్థ విధుల్లో జోక్యం చేసుకుంటుందంటూ కొందరు బీజేపీ నేతలు చేసిన ఆరోపణలపై తొలిసారిగా సుప్రీంకోర్టు స్పందించింది. వక్ఫ్ చట్టంపై నిరసనల నేపథ్యంలో పశ్చిమ బెంగాల్లో పారామిలిటరీ దళాలను దింపేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ఓ lawyer దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విష్ణుశంకర్ జైన్ అనే advocate పశ్చిమ బెంగాల్లో చెలరేగుతున్న హింసకు సంబంధించి ఈ పిటిషన్ దాఖలు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించేందుకు పారామిలిటరీ దళాలను క్షేత్రస్థాయిలో మోహరించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ మేరకు కేంద్రానికి సూచనలు జారీ చేయాలని సర్వోన్నత న్యాయస్థానానికి విజ్ఞప్తి చేశారు. ముర్షిదాబాద్లో హింస కారణంగా ఎంతమంది హిందువులు ఆ ప్రాంతాన్ని వీడాల్సి వచ్చిందో తెలిపే నివేదికను కూడా అభ్యర్థించారు. ఈ అభ్యర్థనపై జస్టిస్ బిఆర్ గవాయ్ సూటిగా స్పందించారు. పారామిలిటరీ దళాలను మోహరించాలంటూ రాష్ట్రపతికి మాండమస్ రిట్ను మేము జారీ చేయాలని మీరు కోరుతున్నారా ప్లీజ్? తాము కార్యనిర్వాహక వ్యవస్థలో జోక్యం చేసుకుంటున్నామన్న ఆరోపణలు ఇప్పటికే ఉన్నాయని తేల్చి చెప్పారు. సుప్రీంకోర్టుకు తదుపరి చీఫ్ జస్టిస్ కాబోతున్న ఒక సీనియర్ న్యాయమూర్తి ఈ వ్యాఖ్యలు చేయడం ఆసక్తికరంగా మారింది. రాజకీయ నేతల అసంతృప్తి సుప్రీంకోర్టు దృష్టిలోకి వెళ్లిందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అసెంబ్లీ పాస్ చేసిన బిల్లులపై గవర్నర్ ఆమోదానికి సుప్రీంకోర్టు ఇటీవలే కాలపరిమితి విధించిన ఉదంతం రాజకీయంగా కలకలం రేపిన విషయం తెలిసిందే. అసెంబ్లీ పంపిన బిల్లులను గవర్నర్లు నిరవధికంగా తొక్కిపెట్టజాలరని justice JB Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం ఈ సందర్భంగా స్పష్టం చేసింది. ఆర్టికల్ 142లోని ప్రత్యేక అధికారుల కింద సుప్రీంకోర్టు ఈ తీర్పు వెలువరించింది. దీనిపై బీజేపీ ఎంపీ నిశికాంత్ దూబే ఘాటుగా స్పందించారు. సుప్రీంకోర్టు తన పరిధి దాటేసింది. ప్రతి విషయానికి సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సి వస్తే ఇక పార్లమెంట్, రాష్ట్ర అసెంబ్లీలను మూసేయడం మంచిదన్నారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ కూడా ఈ విషయమై తీవ్రంగా స్పందించారు. ఆర్టికల్ 142 న్యాయ వ్యవస్థకు నిత్యం అందుబాటులో ఉండే ఓ అణ్వాయుధంలా మారిందని వ్యాఖ్యానించారు. కాగా తమ నేతలు చేస్తున్న వ్యాఖ్యలపై బీజేపీ దూరం జరిగింది. ఇవి వారు వ్యక్తిగత హోదాలో చేసిన వ్యాఖ్యలని స్పష్టం చేసింది. పార్టీకి వీటితో ఎటువంటి సంబంధం లేదని, ఈ కామెంట్స్ కు బీజేపీ మద్దతు లేదని పార్టీ చీఫ్ జేపీ నడ్డా ఇటీవలే ఎక్స్ వేదికగా స్పష్టం చేశారు.